శ్రీ మనోహర సురార్చిత సింధు గంభీర భక్తవత్సల కోటి భానుతేజ కుంజనేత్ర హిరణ్యకశిపునాశక శూర సాధురక్షణ శంఖచక్రహస్త ప్రహ్లాద వరద పాపధ్వంస సర్వేశ క్షీరసాగరశాయి కృష్ణవర్ణ పక్షివాహన లసద్భ్రమర కుంతలజాల పల్లవారుణ పాదపద్మయుగళ చారు శ్రీచందన అగరు చర్చితాంగ కుందకుట్మలదంత వైకుంఠధామ భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శ్రీ మనోహర లక్ష్మీదేవి యొక్క మనస్సును హరించిన ఓ స్వామి, సురార్చిత దేవతల చేత పూజింపబడిన ఓ స్వామి, సింధు గంభీర సముద్రం వలె గంభీరమైన ఓ స్వామి, భక్తవత్సల భక్తులయందు దయగలిగిన ఓ స్వామి, కోటి భానుతేజ కోటి సూర్యుల తేజస్సు కలిగిన ఓ స్వామి, కంజనేత్ర పద్మముల వంటి కన్నులు కలిగిన ఓ స్వామి, హిరణ్యకశిపు నాశక హిరణ్యకశిపుడనే రాక్షసుని చంపిన ఓ స్వామి, శూర పరాక్రమం కలిగిన ఓ స్వామి, సాధురక్షణ మంచివారిని రక్షించు ఓ స్వామి, శంఖచక్రహస్త శంఖచక్రాలు హస్తమునందు కలిగిన ఓ స్వామి, ప్రహ్లాద వరద ప్రహ్లాదునకు అభయమిచ్చిన ఓ స్వామి, పాపధ్వంస పాపములను నశింపజేసే ఓ స్వామి, సర్వేశ అంతటికిని ప్రభువైన ఓ స్వామి, క్షీరసాగరశాయి పాలసముద్రమునందు పవలించు ఓ స్వామి, కృష్ణవర్ణ నల్లని దేహఛాయ కలిగిన ఓ స్వామి, పక్షివాహన గరుత్మంతుడు వాహనంగా కలిగిన ఓ స్వామి, లసద్భ్రమర కుంతలజాల తుమ్మెదల వంటి తల వెంట్రుకలు కలిగిన ఓ స్వామి, పల్లవారుణ పాదపద్మయుగల ఎర్రని తామరల వంటి పాదములు కలిగిన ఓ స్వామి, చారు శ్రీచందన అగరు చర్చితాంగ శ్రేష్టమైన మంచి గంధము అగరు పూయబడిన శరీరం కలిగిన ఓ స్వామి, కుంద కుట్మలదంత మల్లె మొగ్గల వంటి పలు వరుస కలిగిన ఓ స్వామి, వైకుంఠధామ వైకుంఠపురమే ఇల్లుగా కలిగిన ఓ స్వామి, భూషణ వికాస ఆభరణాలచే ప్రకాశించు ఓ స్వామి, దురిత దూర పాపాలను దూరం చేసే ఓ స్వామి, శ్రీ ధర్మపుర నివాస ధర్మపురమే నివాసంగా కలిగిన ఓ స్వామి, దుష్ట సంహార పాపులను సంహరించు ఓ స్వామి, నమస్తే నమస్తే నమస్తే. నరసింహ శతక పద్యం. పద్మలోచన సీసపద్యముల్ నీమీదన్ చెప్పబూనితిని అయ్యా చిత్తగింపు, గణయతి ప్రాస లక్షణముల చూడంగలేదు, పంచకావ్య శ్లోక పఠనలేదు, అమరకాండత్రయంబు అరసి చూడంగలేదు, శాస్త్రీయ గ్రంథములు చదువలేదు, నీ కటాక్షంబున నే రచించెదన్ గాని ప్రజ్ఞ నాయది కాదు ప్రస్తుతింపన్, తప్పు కలిగిన సద్భక్తి తక్కువౌనే చెరుకునకు వంకపోయిన చెడున తీపి, భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
అయ్యా, కమలముల వంటి కన్నులు కలిగిన ఓ నారసింహస్వామి, సీసపద్యాలు నీ మీద చెప్పబూనుకుంటిని వినుమయ్యా. నేను గణము, యతి, ప్రాస మొదలగు పద్యాలకు చెందిన లక్షణాలను నేర్చుకోలేదు. పంచకావ్యములందలి శ్లోకాలను చదవలేదు. మూడు కాండలు కలిగిన అమరం అను నిఘంటువును నేర్చుకొనలేదు. శాస్త్ర సంబంధమగు గ్రంథాలను కూడా చదవలేదు. అయినను దయతో కూడిన నీ చల్లని చూపుల వల్ల మాత్రమే నేను ఈ కవిత్వాన్ని వ్రాయటానికి పూనుకున్నాను. నిన్ను పొగడగలిగిన తెలివితేటలు నా వద్ద లేవు. నా కవిత్వమందు తప్పులున్నను భక్తిలో లోపము లేదు. నాది సద్భక్తి, తక్కువైనది కాదు కదా. వంకర్లు తిరిగినను చెరుకునకు తీయదనము చెడిపోదు. అలాగే తప్పులున్నను నా కవిత్వంలో నిన్ను పొగుడుటలో నా భక్తి చెడదు. నరసింహ శతకం. నరసింహ, నీ దివ్యనామ మంత్రము చేత దురితజాలములు ఎల్లన్ తోలవచ్చు. నరసింహ, నీ దివ్యనామ మంత్రము చేత బలువైన రోగముల్ పాపవచ్చు. నరసింహ, నీ దివ్యనామ మంత్రము చేత రిపు సంగములన్ సంహరింపవచ్చు. నరసింహ, నీ దివ్యనామ మంత్రము చేత దండహస్తుని బంట్లను తరమవచ్చు. బలిరా, నేను ఈ మహామంత్ర బలము చేత దివ్య వైకుంఠ పదవి సాధింపవచ్చు. భూషణ వికాస, శ్రీ ధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ శ్రీ నరసింహస్వామి, నీ పవిత్రమైన పేరు అను మంత్రము చేత దురిత జాలములు అనగా పాపాలను అన్నిటినీ పోగొట్టుకోవచ్చు. ఓ శ్రీ నరసింహస్వామి, నీ పవిత్రమైన పేరు అను మంత్రము చేత బలుపు అయిన ప్రబలమైన నయము కాని రోగాలను వ్యాధులను తొలగించుకోవచ్చు. ఓ శ్రీ నరసింహస్వామి, నీ పవిత్రమైన పేరు అను మంత్రము చేత శత్రువులను లేకుండా చేసుకోవచ్చును. ఓ శ్రీ నరసింహస్వామి, నీ పవిత్రమైన పేరు అను మంత్రము చేత ప్రాణాన్ని తీసుకొని పోయే యమ కింకరులను తరమవచ్చును. బలిరా, నేను ఈ నీ పవిత్రమైన పేరు అను మంత్రము శక్తి చేత శ్రేష్టమైన వైకుంఠమునందు నివసించే యోగ్యతను పొందవచ్చును. భూషణ వికాస, శ్రీ ధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూర, నమస్తే నమస్తే నమః. నరసింహ శతకం. ఆదినారాయణ అనుచు నాలుకతోడన్ పలుక నేర్చిన వారి పాదములకు సాష్టాంగముగా నమస్కారము అర్పణం చేసి ప్రస్తుతించెదనయ్యా. బహువిధముల ధరణిలో నరులెంత దండివారైనను నిన్నును కానని వారి నే స్మరింపన్. మేము శ్రేష్ఠులమంచు మిడుకుచుండెడి వారి చెంతన్ చేరంగబోను శేషశయనా. పరమసాత్వికులైన నీ భక్తవరుల దాసులకు దాసుడను సుమి దాత్రిలోన. భూషణ వికాస, శ్రీ ధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
దేవా, హరిహరి నారాయణ ఆదినారాయణ అని నాలుకతో అనటం నేర్చిన వారి పాదాలకు నేను సాష్టాంగముగా అనగా రెండు చేతులు, రెండు కాళ్ళు, రొమ్ము, నొసలు, భుజాలు భూమిని తాకింపజేయు నమస్కారాలు చేసి ఎన్నో విధాలుగా పొగుడుతాను. భూమి యందు మనుషులెంత గొప్పవారు అయినప్పటికీ నిన్ను గురించి తెలుసుకోలేని వారిని నేను తలంపను. ఆదిశేషునిపై పవలించు ఓ స్వామి, మేము గొప్పవాళ్ళమని తుల్లిపడే వాళ్ళ దగ్గరికి పోనే పోను. భూమి యందు ఎంతో శాంత స్వభావం కలిగిన నీ భక్త శ్రేష్ఠుల యొక్క సేవకులకు నేను సేవకుడును సుమా. నమస్తే నమస్తే నమః. అజామిలుణ్ణి ఎందుకు బంధించి తీసుకుపోతున్నామో తెలుపుతున్న యమ కింకరులను మాట్లాడటం ఆపమని చెప్పి నీతిశాస్త్ర పండితులైన భగవంతుని దూతలు వారితో ఈ విధంగా అన్నారు. ఆహాహా, ఏమి మీ తెలివితేటలు, ఏమి మీ యుక్త అయుక్త వివేకము, మీ ధర్మ నిర్ణయ పాండిత్యం ఏమిటో ఎంతటిదో తెలిసిపోయింది. దండనకు గురి కాబడని పుణ్యపురుషులను దండించే మీ అజ్ఞానం ఏమిటో వెల్లడి అయింది. సమబుద్ధి కలిగిన వాళ్ళు, సాధువర్తనులు, నియమబద్ధులు, మంచి దయాపరులు, గొప్ప సుగుణాలు కలిగిన తల్లి తండ్రే తమ బిడ్డలకు కీడు చేయడం తలపెట్టితే ఇక ఆ బిడ్డలు ఎవరికి మొరపెట్టుకోగలరు? మీ మనసులలో మీరే కొంచెం ఆలోచించి చూడండి. లోకంలో జ్ఞానం కలిగిన వాడు ఏది చేస్తే ఇతరులు కూడా దానినే చేస్తారు. అతడు దేనిని సత్యం అని నిర్ణయం చేస్తాడో లోకం దానినే నమ్మి అదేవిధంగా ప్రవర్తిస్తుంది. మీరు ధర్మదేవత దూతలు కదా. నమ్మి తన తొడలపై నిద్రించే మిత్రుణ్ణి నీతిని విడిచి ప్రీతిలేక ద్రోహబుద్ధితో ఎక్కడైనా ఎవడైనా చంపటానికి పూనుకుంటాడా? మీరే చెప్పండి. చిత్తము ఎల్లను ఇచ్చి చెలితనంబునన్ వచ్చి నచ్చి కలయమెచ్చి నమ్మువానిని కరుణ కలుగువాడు కడు సౌమ్యుండగువాడును చింతసేయక ఎట్లు సెరపనేర్చున్. స్నేహభావంతో వచ్చి హృదయమంతా ఇచ్చి తనకు బాగా నచ్చి తనను మెచ్చి నమ్ముకున్న వ్యక్తికి దయా దాక్షిణ్యాలు కలిగిన బుద్ధిమంతుడు ఏమాత్రము ఆలోచన లేకుండా అపకారం చేస్తాడా?